चुकी है। बराए करम जमात के लिए खड़े हो जाए प्यारे भाइयों।
لا إله إلا الله، أشهد أن محمدا رسول الله، أشهد أن محمدا رسول الله، حي على الصلاة، حي على الصلاة.
दोस्तों बुजुर्गों, जरा खिदमत करने में आप हजरात भी मदद करें। उनसे गुजारिश है कि नमाज का वक्त हो रहा है, खिदमत करें, बराए करम इधर आकर बैठ जाए। इंशाअल्लाह एक 10 मिनट के अंदर अपनी बात। रब्बुल आलमीन, आज की ये महफिल बड़ी पाक महफिल जो इफ्तार की दावत रखी गई है, इफ्तार की दुआ रखी गई है, मौला इसको कबूल फरमा। अल्लाह तेरे महबूब के साथ उम्र दराजी अता फरमा। प्यारे भाइयों, सिर्फ 1 मिनट बाकी है, अल्लाह की बारगाह में दुआ कर लें। नारायण साहब, VPR साहब और मुसलमानों के शेर अब्दुल अजीज साहब भी तशरीफ लाए हैं।
बात करते भाई, भाई जरा सामने नीचे आ जाओ सबने।
మీ అందరికీ అల్లా ఆశీస్సులు దీవెనలు ఉంటాయని, అంటే మాకు కూడా అల్లా దీవెనలు ఉంటాయని మేము కోరుకుంటున్నాము. నేను ఒకటి చెప్పాలనుకున్నాను, మీ అందరికీ ఒక రాంగ్ ఇది ఇచ్చున్నారు, మైనారిటీస్కి అగేన్స్ట్ అని. నేను ఎప్పుడు కూడా మైనారిటీస్కి అగేన్స్ట్ అనేది లేదు. నేను మన అజీజు 2014లో మేయర్కి నేను రికమెండ్ చేశాను. ముందు అది మీ అందరికీ తెలియాలా. వైఎస్ఆర్సిపి వాళ్ళు అదొక కారణం పెట్టి ఏదో ట్రోల్ చేశారు. నాకు మైనారిటీస్ ముస్లిమ్స్ అంటే అటువంటిది మీ అందరూ కూడా కనుక్కోండి. నా చరిత్ర కూడా ఎవరిని కూడా అట్లా అందరూ ఒకటే, నాకు ఎవరిని కూడా తేడాలు ఉండవు. నాకు అటువంటి ప్రచారం, తప్పుడు ప్రచారం నా మీద చేస్తా ఉన్నారు. ఈరోజు ఇంకోటి మొదలు పెట్టారు వైఎస్ఆర్సీపీ. నేను మా భార్య ఇద్దరం మళ్ళీ బ్యాక్ వైఎస్ఆర్సీపీ పోతున్నామని ఇది కొత్తది మళ్ళీ స్టార్ట్ అయింది. ఇందాకనే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాం మేము. ఏంటంటే వాళ్ళకి ఓడిపోతాము అనే భయం పట్టుకొని ఈ తప్పుడు ప్రచారం మొదలు పెట్టారు. ఇది కొత్త చీప్ టాక్టిక్స్, ఇవన్నీ చీప్ ట్రిక్స్. సో అట్టన్నా ఓటర్ని డిస్టర్బ్ చేయడం అంటే VPR మళ్ళీ బ్యాక్ వైఎస్ఆర్సీపీ అనేది ఇంత తప్పుడు ప్రచారం, ఇంత చీప్ పనులు ఎందుకు ఇట్లా దిగజారిపోతున్నారంటే వాళ్ళకి రోజు రోజుకి వాళ్ళ అధైర్యపడి ఈ పరిస్థితులు తెచ్చుకుంటున్నారు. మీ అందరికీ చెప్పాలి, ఇది వాళ్ళ పరిస్థితి అది. సో మేము కోరుకునేది ఒకటే, రేపు ఢిల్లీలో ఎటువంటి సమస్యలున్నా మీ తరఫున, గవర్నమెంట్ తరఫున నన్ను ఎంపీగా మీరందరూ సైకిల్ గుర్తేసి గెలిపిస్తే మీ అందరికీ ఎప్పుడు కూడా తోడుంటాను. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఏదైనా నా దగ్గరికి వచ్చి తప్పకుండా మీరు చెప్పొచ్చు. నేను తప్పకుండా పాటిస్తే కూడా మీ అందరూ ఆశీస్సులు కూడా నాకు అవసరం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున నిలబడిన ఎంపీ క్యాండిడేట్ మీకు ఎప్పుడూ దొరకడు, దొరికే పనే లేదు. 13వ తేదీ ఎలక్షన్ అయిన తర్వాత 14వ తేదీ నుంచి మళ్ళీ ఎవరికి కనపడరు, కనపడే పరిస్థితి లేదు. ఎందుకంటే అతను నెల్లూరు వచ్చేది లేదు, మళ్ళీ నెల్లూరులో మీరు ఎవరు చూడరు కూడా. ఇదన్నీ గుర్తుపెట్టుకోండి, మీకు తెలియాలా ఆ వ్యక్తి గురించి కూడా. ఎప్పుడు నెల్లూరు వచ్చాడు, ఎప్పుడు నెల్లూరు వచ్చాడని ఈ రోజు వచ్చి నేను నెల్లూరు అని చెప్తా ఉన్నాడు. నేను నిద్రలేసి నెల్లూరులో ఉండేవాడిని, స్కూలు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను పేద పిల్లలకి. అట్టే ఇప్పుడే అజయ్ చెప్పినట్టు ఆరో ప్లాంట్లు దాదాపు జిల్లా అంతా పెట్టున్నాం, పెట్టి మెయింటైన్ చేస్తున్నాం. ఈ రోజు కాదు, ఈ రోజు వచ్చే నేను దీంట్లో 2017 నుంచి చేస్తున్నాం. సో మీ అందరికీ తెలియాలా నేను చేసేది ఏం చేస్తున్నాను, అతను ఈరోజు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయే మనిషి. సో అన్ని విధాలా మీకు నా సహకారం అన్నీ ఉంటాయి మీకు ఖచ్చితంగా. నారాయణ సార్ని నేను చెప్పలేదు, మీ అందరికీ ఇప్పటికే ఆయన చేసే కార్యక్రమాలు, ఆయన చేసే మంచి పనులు అందరికీ తెలుసు. అతన్ని మనం ఎమ్మెల్యేగా మీ అందరూ ఆశీస్సులు ఉండాలా, అతన్ని మనం గెలిపించుకోవాలా, అట్టే నన్ను ఎంపీగా గెలిపించుకోవాలా. సైకిల్ గుర్తు మనందరం కలిసి ఫైనల్ గా చంద్రబాబు నాయుడిని మనం ఆ కుర్చీలో కూర్చోబెడితేనే మీకు కానీ రాష్ట్రానికి కానీ మంచి జరిగేది. సో అది ఒక్కటి మీరు అందరూ గుర్తుపెట్టుకొని మనందరం ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ఆ కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మనందరం. ఈరోజు ఇక్కడికి రావడం, మీ అందరూ ముందు ఇఫ్తార్ విందుకు రావడం చాలా సంతోషం. మీ అందరికీ కూడా మళ్ళీ రంజాన్ శుభాకాంక్షలు.